కామారెడ్డిలో గణేష్ నిమజ్జన శోభాయాత్ర మొదలవడం జరిగింది.
మన దగ్గర ఉన్నటువంటి జ్ఞానాన్ని ప్రపంచానికంతా అందించి జగద్గురువుగా విలసిల్లింది.
సో అందరూ ఆర్గనైజర్స్కి రిక్వెస్ట్ చేస్తున్నాము, అందరూ కూడా జాగ్రత్తగా, ఆల్రెడీ వర్షం కూడా బాగా పడింది కాబట్టి విగ్రహాలు నాని ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి ఎటువంటి ప్రమాదం లేకుండా విగ్రహాలను చాలా సేఫ్గా క్రేన్ల పైన తీసుకెళ్లి తరలించి దాన్ని నిమజ్జనం చేయవలసిందిగా కోరుతున్నాం.
ప్రపంచానికి జ్ఞానాన్ని ఇచ్చిన దేశం, ప్రపంచానికి ధర్మాన్ని ఇచ్చినటువంటి దేశం హిందూ దేశం, హిందూ ధర్మం. కాబట్టి హిందుత్వం అంటే ప్రపంచం యొక్క సుఖ శాంతులను కోరుకునేటటువంటిది హిందుత్వం.
ఎక్కడైతే క్రేన్ల అవసరం ఉందో ఆ క్రేన్లను కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి ప్రొవైడ్ చేయబడుతుంది.
కానీ అలాంటి ఒక శ్రేష్టమైనటువంటి హిందుత్వానికి, హిందూ ధర్మానికి మనమందరము వారసులు.
దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆర్గనైజర్స్ ఖచ్చితంగా ఒక పర్సన్ని వాళ్ళ పండాతో పాటు ఉంచేలాగా వాళ్ళు ఏర్పాట్లు చేసుకోవాలి.
ప్రపంచంలో ఈ దేశము ఏ దేశం మీద దాడి చేయలేదు, ఏ దేశాన్ని దోచుకోలేదు, ఏ దేశాన్ని నాశనం చేయలేదు.
దీంతో పాటు వాళ్ళకి సంబంధించిన పండాల్ మూమెంట్లో కూడా వాళ్ళు నిఘా పెట్టుకొని దాన్ని జాగ్రత్తగా మన చెరువులో నిమజ్జనం చేసేదాన్ని కూడా వాళ్ళు జాగ్రత్తగా చూసుకోవాలి.
ప్రపంచంలో కొన్ని సెమిటిక్ మతాలు పుట్టిన తర్వాత ప్రపంచమంతా మేమే ఉండాలని చెప్పి భావించి ప్రపంచమంతా అరాచకం సృష్టించారు, ప్రపంచాన్నంతా మత మార్పిడికి గురి చేశారు.
సో ఈరోజు మొత్తం కూడా మూడు వందల మంది సిబ్బందితో పాటు సీసీ కెమెరాలతో కూడా మొత్తం బందోబస్తు ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ఆ విధంగా శాంతియుతంగా ధర్మబద్ధంగా జీవించే భారతదేశం మీద కూడా అనేక వందల సంవత్సరాలు దాడులు చేశారు.
రెండు డ్రోన్లతో కూడా మొత్తం ఎంటైర్ శోభాయాత్రను కూడా పర్యవేక్షించడం జరుగుతూ ఉంది. ఇందులో సుమారుగా అందరు సీనియర్ ఆఫీసర్ అందరు కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు అండ్ దీన్ని మానిటర్ చేస్తూ ఉన్నారు.
ఈ దేశంలో హిందువు శాంతియుతంగా ధర్మబద్ధంగా ఉన్నాడు.
మన కమాండ్ కంట్రోల్ సెంటర్లో కూడా దీని వీడియో కూడా రికార్డ్ చేస్తూ ఉన్నారు.
ధర్మాన్ని కాపాడుకోవడానికి ఈ దేశంలో ఉన్న హిందువు పోరాటం కూడా చేశాడు, ధర్మాన్ని కాపాడుకున్నాడు.
ఇది కాకుండా సుమారు పదహారు చోట్ల హ్యాండీ క్యామ్స్ లో కూడా మొత్తం ఎంటైర్ ప్రొసీజర్స్ ని కూడా ప్రాసెస్ ని కూడా మనము దాన్ని వీడియోగ్రాఫ్ చేయడము, దాన్ని వీడియో రికార్డింగ్ చేయడం జరుగుతూ ఉంది.
మనము ఎవరి జోలికి వెళ్ళలేదు, కానీ ఎవరైనా మన జోలికి వస్తే ఎవరిని వదిలిపెట్టలేదు.
కాబట్టి భక్తులందరూ చాలా ఆనందంగా ఈ శోభాయాత్రలో పార్టిసిపేట్ చేసుకొని చాలా జాగ్రత్తగా ఎటువంటి ఇంజురీస్ కానీ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ గణేష్ నిమజ్జన కార్యక్రమాన్ని కంప్లీట్ చేసుకోవాల్సిందిగా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున, కామారెడ్డి పోలీస్ తరఫున కోరుతున్నాం.
అదే హిందుత్వం. అహింస పరమో ధర్మ అని చెప్పి హిందుత్వంలో చెప్పారు. అహింస పరమ ధర్మం, దాన్ని మించిన ధర్మం ఇంకొకటి లేదు. కానీ దాని తర్వాత ఉన్న విషయాన్ని మనం
Thank you.